ఈ వీడియో చాలామందికి చేరాలని ఆశిస్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కష్టాల్లో ఉన్న వారికి మీరు షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. భయంకరమైన అప్పుల్లో కూరుకుపోయి నలిగిపోయి అంటే ఇక నాకు ఓపిక లేదు, నా వల్ల కావట్లేదు అన్నవారు కానీ, అసలు ఎన్ని బాధలు ఉన్నాయి, ఈ బాధలు మా వల్ల కావట్లేదు, కష్టపడుతున్నాం కానీ డబ్బులు ఇంట్లో అసలు ఉండడం లేదు, లేదా కష్టపడిన డబ్బులు కనీసం మిగలడం లేదు, తినడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. అంటే ఎంతోమంది ఇళ్లల్లో అందరూ వెళ్తారు బయటికి, జాబ్ లేదనో లేకపోతే బయటికి వెళ్ళాలనో పని మీదనో వెళ్ళి వచ్చి అలసిపోతారు. అలసిపోతే ఇంట్లో సరైన అంటే అందుబాటులో ఏమి ఉండవు. ఏంటంటే కష్టం, డబ్బులు లేవు, రాబడి లేదు, ఎంత కష్టపడుతున్నా ఉపయోగం లేకుండా పోతుంది. దరిద్ర దేవత పట్టి పీడిస్తుంది. ఇంట్లో మనం ఎన్ని చేసినా కానీ కలిసి రావడం లేదు అన్నప్పుడు సింపుల్గా మీరు అసలు ఆదివారం రోజు ఈ పని చేయండి. నిజంగా మీరు ఎంత కష్టపడుతున్నారో ఆ కష్టం అంతా మీకు నిజంగా రిలాక్స్ అయిపోతారు. వృధా పోతుంది మా శ్రమ అంతా అనుకున్న వాళ్ళు ఈ పని చేయండి. కష్టపడుతున్నాం, డబ్బులు మిగలడం లేదు, లేదా అప్పులు తీరడం లేదు, అప్పులు కూరుకుపోతున్నాం అనుకున్న వాళ్ళు ఈ పని చేయండి. నిజంగా ఆదివారం రోజు మీరు లేచి ఈ పని చేశారంటే మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు లేరు. ఈ వీడియో చూస్తే కూడా మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు లేరేమో అనిపిస్తుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది మీకు. ఏంటంటే ఉదయం ఆదివారం రోజే చేయాలి, ఇది వేరే రోజు చేయడానికి కుదరదు. ఆ మగవారు చేయొచ్చు, ఆడవారు చేయొచ్చు, వేరే మతం వారైనా కానీ చేసుకోవచ్చు. అప్పులందరికీ సమానమే, అందులో మతం అన్నది ఏమీ లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చూపించేది వేప పుల్ల, తెలుసు కదండి. వేప పుల్ల చూపిస్తున్నాను. వేప చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు ఉదయం ఆదివారం పూట స్నానం చేసిన తర్వాతనే చేసుకోవాలి ఈ పరిహారం. వేప పుల్ల తెచ్చుకోండి, అంటే చెట్టు నుంచి విరిచి తెచ్చుకోవాలి కానీ కింద పడింది తీసుకోకూడదు. కత్తితో కత్తెరతో కొయ్యకూడదు. మామూలుగా చేత్తోని విరపండి, చిన్న పుల్ల విరపండి, పెద్దది ఏం అవసరం లేదండి. చూపించిన దాంట్లో నేను ఇప్పుడు చెట్టు మీకు కావాలని చూపిస్తున్నా, మీకు తెలుసా లేదా అని చెప్పి ఆకులతో సహా తీసుకొని వచ్చి చూపిస్తున్నాను. వేప పుల్ల ఇది తీసుకోండి. తీసుకున్న తర్వాత ముందు మీరు చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టుకోండి. మీకున్న ఈ బాధలన్నీ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టుకున్న తర్వాత అప్పులు తీరిపోవాలంటే అప్పులు, లేదా ఇంకా ఇంకా మీకేం బాధలు ఉన్నాయన్నీ నమస్కారం పెట్టుకున్న తర్వాత ఆ పుల్లని తీయండి. చెట్టు నుంచి కింద పడింది కానీ ఎండిపోయింది కానీ అలా వద్దు. చెట్టు మీద ఉన్నదే తీసుకోండి. పుల్ల చిన్న సరిపోయిద్ది. ఇప్పుడు ఒక గాజు బాటిల్ తీసుకోండి, గాజుదే, ప్లాస్టిక్ది వద్దు, గాజు తీసుకోండి. తీసుకొని అందులో మంచినీళ్ళు, మనం ఏ నీళ్ళైతే తాగుతామో ఆ నీళ్ళే పోసుకోండి. పోసుకొని ఒక స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు, అంటే కల్లుప్పు అంటాను తెలుసు కదండి మీకు అందరికీ. ఉప్పు వల్ల ఎంత మంచి పరిహారం ఉన్నాయో తెలుసా అండి మీకు. బాత్రూంలో కూడా మనకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. మనం స్నానం చేసే బాత్రూంలో కూడా దాన్ని కూడా ఉప్పుతో మనం బయటికి తరిమేయచ్చు. చాలామందికి తెలియదు పరిహారాలు. ఇప్పుడు ఇది ఒక స్పూను రాళ్ళ ఉప్పు వేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి, కొద్దిగా, ఎక్కువ కాదు. ఆ తర్వాత కర్పూరం బిళ్ళ ఒక్కటి వేసుకోండి. అందులో ఆ నీళ్ళల్లో కర్పూరం బిళ్ళ వేసుకోండి. ఇది చాలా రాహు కేతువులు ఏ పరిహారానికైనా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక్క కర్పూరం బిళ్ళ ఏమి ముక్కలేం చేయనవసరం, పొడిలాగా ఏం చేయనవసరం లేదండి. అలా బిళ్ళ బిళ్ళ అందులో వేసేసేయండి. ఇప్పుడు ఒక్క వేప పుల్ల నేను తీసుకొని వచ్చాను చూసారా. ఈ వేప పుల్ల బాటిల్ను అంటే మీరు తీసుకునే సీసాని బట్టి పుల్ల కట్ చేసుకోండి. కట్ చేసుకొని అందులో పట్టే విధంగా మీరు చూసుకోండి. చూసుకొని ఇప్పుడు అందులో ఆ నీళ్లు మొత్తం తిప్పేసి ఆ పుల్ల అందులో వేసేసేయండి. వేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన తర్వాత, కాకపోతే ఇది ఆడవాళ్ళు చేస్తే నెలసరి సమయంలో చేయొద్దు, మిగిలిన ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఆదివారం రోజే చేయాలి. స్నానం చేసి దండం పెట్టుకున్న తర్వాతనే చేయాలి. ఇప్పుడు మూత పెట్టేసిన తర్వాత మీరు ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోండి, బాత్రూంలో తప్ప మిగిలిన ఎక్కడైనా హాల్లో, కిచెన్లో, బెడ్రూమ్లో, బాల్కనీలో, కానీ అందకూడదు. ఈ సీసా అన్నది పని వాళ్ళు కానీ మీరు కానీ ఎవ్వరూ ముట్టుకోవద్దు. ఒకసారి పెట్టేసిన తర్వాత ఆదివారం ఇక ముట్టుకునే అవసరం మీకు రాకూడదు. ఎప్పటి వరకు అంటే ఆదివారం అంటే ఈరోజు ఆదివారం అనుకోండి, రేపు ఆదివారం మీరు చేశారనుకోండి, కరెక్ట్గా నెల వరకు ఆ బాటిల్ని ముట్టద్దు, అలా వదిలేసేయండి. ఆ తర్వాత నెల రోజులు అయిపోయింది అనుకున్నప్పుడు తీసి బయటికి వెళ్ళి ఒక అంటే ఇప్పుడు నది ఉంటుంది చూసారా, నది, ఆ నదిలో సీసా మూత తీసి ఆ నదిలో నీళ్ళన్నీ వంపేసేయండి. ఆ పుల్ల కూడా ఆ నదిలోనే వేసేసేయండి. ఆ నది ఎలా పారుతుందో మీ కష్టాలు అప్పులు అన్నీ అలాగే పారిపోతాయండి, కరిగిపోతాయి మొత్తం. ఒకేసారి చేయండి, ఒక ఆదివారం. నెల రోజులు అది అందకుండా మీ ఇంట్లోనే ఎక్కడో చోట పెట్టుకోండి. ఆ తర్వాత నెల రోజుల తర్వాత తీసి కృష్ణా నదో, గోదావరి నదో, లేదా పారే నదో, కాలువో, అంటే నీరు అన్నది ప్రవహించాలి. ఆ నదిలో ఈ నీళ్ళు ఉప్పుతో సహా, ఉప్పు ఎలాగో కరిగిపోద్ది, పసుపు కరిగిపోద్ది, కర్పూరం కరిగిపోద్ది, వేప పుల్ల ఒకటే అలా ఉండిపోద్ది. ఆ నీళ్ళు వేప పుల్ల అలా వదిలేసేయండి. మీ కష్టాలు కూడా అలాగే వెంటనే తీరిపోతాయండి.